Hello everyone, welcome to Roaming Recipes Telugu. ఈ ఛానల్ ద్వారా మేము మా లైఫ్లో ఎంజాయ్ చేసే వివిధ ట్రావెల్ డెస్టినేషన్స్ని, అలాగే ఇంట్లో ఎంజాయ్ చేసే వివిధ ఫుడ్ రెసిపీస్ని మీతో షేర్ చేసి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం. So welcome to our channel once again. Corona తర్వాత మనం తిరుపతి విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మూడు నెలల ముందు three hundred rupees ticket T T D వెబ్సైట్లో బుక్ చేసుకొని వెళ్ళాలి. ఒకవేళ త్రీ మంత్స్ ముందు మనకు ఆ ప్లానింగ్ లేకపోయినా, లేకపోతే వెబ్సైట్ వాళ్ళు ఇచ్చిన కొద్ది టైంలో మనకి టికెట్ దొరక్కపోయినా తిరుపతిని ఎలా విజిట్ చేయాలో, మనకున్న ఆప్షన్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. So three hundred rupees tickets దొరకని సందర్భంలో మనకుండేవి రెండు ఆప్షన్స్. ఏదర్ సర్వదర్శనంలో దర్శనం చేసుకోవడం కానీ, లేదా RTC ద్వారా మనం బుక్ చేసుకోవడం కానీ. టీఎస్ఆర్టీసీ వారు కానీ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కానీ కొన్ని సర్వీసెస్తో పాటుగా మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారు. సో ముందు ఈ వీడియోలో ఏపీఎస్ఆర్టీసీ ద్వారా మనం ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాం. ఏపీఎస్ఆర్టీసీ ద్వారా టికెట్స్ బుక్ చేసుకోవడానికి ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్లోకి వెళ్ళి మనం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నామో డీటెయిల్స్ ఇచ్చి, అలాగే డెస్టినేషన్ తిరుపతి కాబట్టి తిరుపతి సెలెక్ట్ చేసుకొని ఏ రోజైతే డిపార్ట్ అవ్వదలుచుకున్నామో ఆ డేట్ని ప్రొవైడ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే డిఫరెంట్ సర్వీసెస్ కనిపిస్తాయి. కానీ ఏ సర్వీస్కి అయితే వాళ్ళు దర్శనం ప్రొవైడ్ చేస్తున్నారో ఆ సర్వీస్ సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం సీట్ సెలెక్ట్ చేసుకోగానే ఆ రోజుకి అవైలబిలిటీ ఉందా లేదా చూపిస్తుంది. ఆ పర్టికులర్ స్లాట్ బుక్ చేసుకున్నాక డీటెయిల్స్ ప్రొవైడ్ చేసి మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఒక్కొక్క టికెట్కి ఒక్కొక్క దర్శనం టికెట్ అవైలబుల్ ఉంటుంది. అలాగే టీఎస్ఆర్టీసీలో కూడా అదే విధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నామో సెలెక్ట్ చేసుకొని డెస్టినేషన్ తిరుపతి ప్రొవైడ్ చేసి ఏ రోజు డిపార్ట్ అవుతున్నామో డీటెయిల్స్ ఇచ్చి మనం అవైలబిలిటీ చెక్ చేసుకుంటే మనకి రెఫర్ డిఫరెంట్ సర్వీసెస్ కనిపిస్తాయి. ఏ సర్వీస్కి అయితే మనకి దర్శనం అవైలబిలిటీ ఉందో చూసుకొని ఆ సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని, అలాగే సర్వీస్ సెలెక్ట్ చేసుకున్న వెంటనే మనకి ఏ స్లాట్లో అవైలబిలిటీ ఉన్నాయో కూడా చూపిస్తుంది. ఆ పర్టికులర్ స్లాట్ సెలెక్ట్ చేసుకొని మనం బస్ బుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా సీట్ సెలెక్ట్. సో ఇలా three hundred rupees ticket bus ద్వారా బుక్ చేసుకొని వెళ్ళడం ఒక ఆప్షన్. ఇంకా సెకండ్ ఆప్షన్ అయితే సర్వదర్శనం. సో దీనికి మీరు ఎలాగైనా ట్రావెల్ చేయొచ్చు, బస్ ద్వారా కానీ ట్రైన్ ద్వారా కానీ. కానీ ఎలాగైనా సరే ఈవినింగ్ కల్లా తిరుపతి చేరుకోగలిగేటట్టు చూసుకోవడం ముఖ్యం. సో మనకి డిఫరెంట్ ట్రైన్స్ అవైలబుల్ ఉన్నాయి సికింద్రాబాద్ టు తిరుపతి. దాంట్లో వందే భారత్ ఒకటి, దాని ద్వారా అయితే మధ్యాహ్నం రెండున్నర కల్లా వెళ్ళిపోవచ్చు. సో ఏదేమైనా ఆరింటిలోపు తిరుపతి చేరుకొని విష్ణు నివాసంలో కానీ శ్రీనివాసం కాంప్లెక్స్లో కానీ సర్వదర్శనం టోకెన్స్ అనేవి తీసుకోవాలి. మీరు సాయంత్రమే వెళ్తే వీలైనంత త్వరగా ఎర్లీ మార్నింగ్ టోకెన్స్ తీసుకు తీసుకోవడానికి వీలు. కాలినడకన వెళ్ళాలనుకునేవారు అలిపిరి మెట్ల మార్గం మీద కానీ శ్రీవారి మెట్ల మార్గం మీద కానీ వెళ్తారు. సో అలా ఆ మార్గంలోనే మనకి దివ్య దర్శనం టోకెన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. సో కాలినడకన వెళ్ళే వారికి మార్గ మధ్యలోనే టోకెన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. సో మీరు కాలినడకన పైకి చేరుకున్నాక తెల్లవారుజామున వీలైనంత త్వరగా, అంటే రెండింటి నుంచి మూడింటి మధ్యలో కనుక క్యూ లైన్లోకి వెళ్ళి నిలబడగలిగితే వీలైనంత త్వరగా బయటికి వచ్చేస్తారు.
సో ఈ మూడు ఆప్షన్స్ ద్వారా, అంటే ఏదర్ ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ ద్వారా కానీ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అయినా బుక్ చేసుకొని, లేదా సర్వదర్శనం అయినా దివ్య దర్శనం ద్వారా అయినా కానీ మీరు ప్రీ ప్లాన్ చేసుకొని తిరుపతి ట్రిప్ కంప్లీట్ చేసుకొని వచ్చేయచ్చు. So we're hoping that this video is helpful to you. Thank you.